మనం ఇప్పుడు రైల్వే స్టేషన్కి సబ్వేకి వచ్చాము. సబ్వే నుండి రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఫస్ట్ మనము ఏం చేయాలంటే టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకోవాలంటే సెక్యూరిటీ చెక్ అయిన తర్వాత, ఇదిగో security check, so luggage security check అయినప్పుడే టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకోవాలంటే ఇక్కడ మన టికెట్ మిషన్స్ ఉన్నాయి, టికెట్ తీసుకోవచ్చు. ఇంకా మనకి ఆలీపే ఉంటుంది, మన ఇండియాలో వాట్సాప్ లాగా. సో ఇక్కడ ఆలీపే ఉంటుంది. ఆలీపేలో మనం ఏం చేసుకోవాలంటే ఫోన్పే ఆలీ దీనిలాగా ఇక్కడ ట్రాన్స్పోర్ట్లో ఉంది. ట్రాన్స్పోర్ట్లో బస్సు ఉంటుంది. బస్సు ఎక్కితే బస్సు చూపిస్తే అయిపోద్ది. మెట్రోకి వస్తే మెట్రో చూపిస్తే మనకి డోర్స్ ఓపెన్ అయిపోతాయి.
ఇక్కడేనండి, ఇక్కడ డైరెక్ట్ చూపించేస్తే అది ఆటోమేటిక్ ఓపెన్ అయిపోతుంది. మా ఆయన చూపిస్తున్నారు చూడండి, చూసారా, గేట్ ఓపెన్ అయిపోయింది. వెళ్ళు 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 టోనీ వెళ్ళురా. క్లోజ్. మెట్రో స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్కి వచ్చేసాము. రైల్వే స్టేషన్లోనే మసాజ్ చైర్ అనేది తీసుకున్నాము. ఇది 21.60 yuan, half an hour అనేది మసాజ్ చేసింది. ఫస్ట్ అయితే ఇక నడుము అనేది మసాజ్ చేసింది, తర్వాత ఇక హెడ్ అనేది ఇక మసాజ్ చేస్తుంది అనమాట. ఇక నార్మల్గా నేను ఇక జూమ్ చేసి వీడియో అనేది తీసాను, అంటే చైర్ అనేది నార్మల్గా ఎలా ఉంది ఏంటి అనేది.
Full body massage.
Like legs, hands, ఇంకా మనకి హెడ్, షోల్డర్, ఇంకా వేస్ట్ అన్నీ కలిపేసి అయితే మసాజ్ చేసింది. అంటే ఇక హెడ్ మసాజ్ చూసారా ఎంత బాగా చేస్తుంది. మరి నచ్చిందా ఈ వీడియో? వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.